అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ 15వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి విషయాలు, నిన్నటి దినాన ఆత్మీయ స్థిరత్వమును గురించి మనం ధ్యానం చేసి ఉంటా ఉన్నాం. దానికి కొనసాగింపుగా ఈరోజు మరికొన్ని విషయాలను మనము చూడబోతా ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము నుంచి 10వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఇక్కడ నిన్నటి దినాన చూసినటువంటి విషయాలను కాకుండా ఇంకా మరికొన్ని విషయాలు ఈరోజు మనము చూడబోతా ఉన్నాం. ఒకసారి మనం నిన్నటి దినాన చూసినటువంటి విషయాలను మనము గమనించినట్లయితే ఆ ఆత్మీయ స్థిరత్వము కలిగి ఉండటానికి ప్రాముఖ్యంగా ఏమేమి కలిగి ఉండాలి? వ్యక్తుల మధ్య సామరస్యత కలిగి ఉండాలి, అట్లాగే ఆనందము కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, అట్లాగే దేవుని మీద పూర్తి నమ్మకము, విశ్వాసమును కలిగి ఉండాలి అనేటటువంటి విషయాలను మనం చూసి ఉంటాం. ఈరోజు మనం చూసేటటువంటి విషయము, మొదటి విషయాన్ని మనం గమనించినట్లయితే ఆ ప్రేయర్ విత్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావము కలిగి ఉండేటటువంటి స్థితి. ఆత్మీయ స్థిరత్వము మనం ఎప్పుడు కలిగి ఉంటామంటే మనకు కృతజ్ఞతా భావము కలిగి ఉండాలి. 6వ వచనంలో స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట మనం చూస్తే, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకములుగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఈ విషయాలను స్పష్టంగా మనం గుర్తించాలి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, దేవునికి ప్రతి విషయంలోనూ కృతజ్ఞత చెల్లించడము. ఇక్కడ నేటి దినాన ఆత్మీయ స్థిరత్వాన్ని కనపరచడానికి పరిస్థితులు ఏవైనా కూడా దేవునికి ఒక కృతజ్ఞతా భావము కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆలోచించండి, పౌలు పరిస్థితి కనుక మనం అక్కడ ఆలోచిస్తే ఆయన చెప్పుచున్నటువంటి మాటలు క్లియర్గా ఆయన యొక్క ఆత్మీయ స్థిరత్వాన్ని మన ఎదుట పెడతా ఉన్నాయి. ఎందుకనంటే సాధారణంగా మానవునికి పూర్తి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు అక్కడ స్పష్టంగా మనము చూడగలుగుతూ ఉంటాం. అయితే ఈ విషయాలను మనం గుర్తించినట్లయితే మనం గ్రహించాల్సినటువంటి విషయము ఇక్కడ ఈ పరిస్థితులకు స్పష్టముగా కృతజ్ఞతా భావము కలిగి ప్రతిస్పందించడము చాలా అవసరము.
అది ఎప్పుడు వస్తుందండి? హృదయములో అంటే ఏ ఆలోచన ఉంటే రాదు అనేది మొదట మనం గమనించాలి. దేవుడు నాకేం చేశాడు, లేకపోతే అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, దేవునిని వెంబడించేటటువంటిది కేవలము ఆయన నుంచి లాభాలు పొందుకోవడానికేనా, నీ యొక్క అవసరతలు తీర్చుకోవడానికేనా? కాదు కదా. ఆయన కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు చేసినటువంటి ఆ కార్యం ఏదైతే ఉంటుందో, నీ పాపములకు నుండి నా పాపముల నుండి మనల్ని రక్షించడానికి ఆయన చేసినటువంటి కార్యం ఏదైతే ఉంటుందో, ఈ లోకంలో మనకు అది చాలు. ఇంకా ఈ లోకపరమైనటువంటి విషయాలన్నీ కూడా తాత్కాలికమే. అవి మన యొక్క పరిస్థితులను ఆ కృతజ్ఞత లేములుగా ఉండటానికి అణగదొక్కేటటువంటి స్థితిగతులు. అయితే ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, కృతజ్ఞతా భావము కలిగి ఉండాలి. కృతజ్ఞతా భావము కలిగి ఉండాలంటా ఉన్నాడు. ప్రార్థన విజ్ఞాపనలు చేయమంటా ఉన్నాడు. స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట మనం అక్కడ చూసినట్లయితే, చింతపడకుడి కానీ ప్రతి విషయం ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు మన యొక్క సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము, దేవుని యొక్క ఆ హృదయములకు మన తలంపులకు కావలి ఉండును. ఈ విషయాలను మనం ఇక్కడ గుర్తించాం. యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును ఇట్టి సమాధానము మనకేముంటుందంటే కావలి ఉంటుంది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసే లేదా మన జ్ఞానమునకు మనం ఏ పరిస్థితి అయితే ఇట్లా ఉంటే నాకు పూర్తి సమాధానం ఉంటుందని అనుకున్నాం, దానికి మించిన సమాధానము ఈవెన్ నీకు అప్పుడప్పుడు మనుషులంగా ఆలోచిస్తూ ఉంటాం కదండి, ఆ ఆలోచనల తలంపులకు కూడా ఆయన కావలి ఉంటూ పూర్తిగా అన్ని విషయాల్లో సమాధానం, అంత భరోసా మనకు ఉంటున్నప్పుడు ఇంకా మనము ఆయనకు కృతజ్ఞత భావము లేకుండా ఉండటానికి అడ్డంకేమి? కాబట్టి నాడు ఆత్మీయ స్థిరత్వంను కనపరచాలంటే మనం మొదటగా గ్రహించాల్సినటువంటి విషయము, ఖచ్చితముగా కృతజ్ఞతా భావము మనం కలిగి ఉండాలి. విన్నపములు విజ్ఞాపములు అక్కడ స్పష్టంగా దేవునికి తెలియజేయండి అని చెప్తా ఉన్నాడు పౌలు. అయినప్పటికీ కూడా దానికి ఆయన ఇస్తున్నటువంటి చక్కని నిర్వచనము కృతజ్ఞతాపూర్వకముగా తెలియజేయండి అంట. నీకున్న వాటిని బట్టి దేవుని నీవు స్తుతించు, లేని వాటి కొరకు కంప్లైంట్ చేయడము, లేకపోతే లేని వాటి కొరకు ఆయన దగ్గరికి పిటిషన్ తీసుకెళ్ళడము కాదు.
రెండో విషయాన్ని గనక మనము గ్రహించినట్లయితే, మన యొక్క ఆత్మీయ జీవితంలో స్థిరత్వము కలిగి ఉండాలి, లేదా ఆత్మీయ జీవితంలో స్థిరత్వము మనము కలిగి ఉండాలి అని అంటే స్పష్టముగా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము, దేవుని దృష్టికోణముతో దేవునికి మహిమపరిచేటటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి యందు మన ఆలోచనను నిలపాలి. ఎంతసేపు ఈ లోకపరమైనటువంటి విషయాలు, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను సంతోషపరచడానికి నేనేం చేస్తే బాగుంటుంది అని ఆలోచించడము కాదు. దేవుని సంతోషపరచడానికి ఏమి చేస్తే బాగుంటుంది. ఇక్కడ 8వ వచనంలో అదే విషయాన్ని స్పష్టంగా చెప్తారు. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. క్లియర్గా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం have thinking on the godly virtues. ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, ఏది న్యాయమైనదో, ఏది యోగ్యత అయినదో, ఏది సత్యమైనదో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, రమ్యమైనవో, ఖ్యాతి గలవో అంటాడు. ఇవన్నీ కూడా మనం ఆలోచించినట్లయితే ఒక్కొక్క విషయము ఒక్కొక్క లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ అండి. అది క్లియర్గా ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించాల్సినటువంటి విషయము, నీవు ఏది మంచో ఏది చెడో నీవు గ్రహించినట్లయితే క్లియర్గా ఇక్కడ దేని మీద నీవు నిలబడాలో, ఏది నీవు నిలబడొద్దో, ఏది చేయకూడదో నీకు తెలిసిపోతుంది. ఇక్కడ క్లియర్గా చెప్పబడుతున్నటువంటి విషయము, పౌలుకు ఇక్కడ వాక్యానుసారమైనటువంటి ఆలోచననే ఇక్కడ వారికి అందిస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. అట్టి వాక్యానుసారమైనటువంటి ఆలోచన ఎప్పుడు మన వరకు మనకు కలుగుతుంది అనేటటువంటి విషయాలను గనక మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఆయన వాక్యమును మనం చదివినప్పుడే. ఈనాడు ఇవి వదిలేసి అనేక మంది నేటి దినాన ఏం చేస్తా ఉన్నారు అని అంటే లోకపరమైనటువంటి విషయాల మీద దృష్టి ఉంచుతా ఉన్నారు. కాబట్టి ఈ సత్యమును వదిలేసి, ఏది న్యాయమైనదో వదిలేసి, పవిత్రమైనవి వదిలేసి, ఏవి ప్రేమగలవో అవి వదిలేసి, ఏవి మంచివో ఏవి చెడో అనేది స్పృహ లేకుండా ఇక్కడ మనం చూసినట్లయితే ఏవి సరైనవో డ్వెల్ ఆన్ these things అంటాడు. అంటే వాటి మీద ఒక డ్వెల్ ఆన్ these things అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం ఆలోచించినట్లయితే అవి ఒక అభ్యాసపూర్వకముగా, అంటే అవి ఎవాల్యుయేట్ చేసుకొని క్యాల్కులేట్ చేసుకొని అని అంటాడు. గ్రీక్ భాషలో ఆ మాటకు అర్థం గనక లోగిజోమై అనేటటువంటి మాట, డ్వెల్ ఆన్ అనేటటువంటి మాట అక్కడ ఏదైతే వాడబడుతుందో వాటిని ఎట్లా చేయాలనంటే వీటి మీద నిలబడుతూ, అంటే అభ్యాసము చేస్తూ, వాటి మీద పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తూ, అంటే మన మనసులకు మన హృదయాలకు అక్కడ స్పష్టముగా పని ఇయ్యాలి. ఇక్కడ క్లియర్గా ఏవి నీ హృదయంలోనికి రానియాలి, ఏ చెత్తను మన హృదయాల్లో నుండి తీసివేయాలి, ఎంత అంటే ఆ క్రిస్టల్ క్లియర్గా అక్కడ అందించబడుతున్నటువంటి విషయాలండి. విషయాలను కనుక మనం స్పష్టంగా అర్థము చేసుకొనగలిగితే ఆత్మీయ స్థిరత్వములో మనం ముందుకు కొనసాగగలుగుతాం. ఇంకా అక్కడ 9వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట విధేయతను కనపరచడము. 9వ వచనం, మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. Practical example. మీరు ఇది చేయాలని పౌలు కేవలము అక్కడ ఫిలిప్పీ సంఘానికి చెప్పట్లేదు. మీరు నాయందు చూచారు. ఎంత క్లియర్గా చెప్తా ఉన్నాడో ఈ విషయాన్ని మనం అక్కడ అర్థం చేసుకోవాలి. నేను ఏమి నేర్పిస్తా ఉన్నానో అవి మీరు ఏవి వింటిరో నాయందు చూచితిరో అట్టి వాటిని చేయుడు. అంటే can you be that example? నీవు ఆ విధమైనటువంటి స్పష్టముగా అనుసరించి జీవించి చూపించేటటువంటి ఆ జీవితమును నువ్వు అక్కడ ప్రదర్శించగలుగుతావా? ఎందుకనంటే అది చూపించగలిగినప్పుడే స్పష్టముగా నీ యొక్క ఆత్మీయ స్థిరత్వమును నీవు ఇక్కడ పౌలు తాను కనపరుస్తున్నటువంటి ఆ ఆత్మీయ స్థిరత్వం ఏదైతే ఉంటుందో అది నేటి దినాన మనకు కనువిప్పై ఉండాలి. ఎందుకనంటే ఇక్కడ స్పష్టంగా ఆయన అన్నిటిలో కూడా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని ఇక్కడ మన మానవుల యొక్క స్టాండర్డ్ ఇంపార్టెంట్ కాదు, మానవుల యొక్క స్థితిగతులు మనకు ప్రాముఖ్యం. Let us all stand and obey on God's standards. దేవుని యొక్క స్థితిగతుల మీద మనం నిలవబడవలసినటువంటి వారు.
స్పష్టంగా ఈ విషయాన్ని మనం అక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరతను ఇక్కడ మనకు చూపిస్తా ఉన్నాడు. నేను ఏది నేర్పిస్తా ఉన్నాను అది మీరు నా యందు చూచారు క్లియర్గా మీరు, కాబట్టి అట్టివి మీరు చేసినట్లయితే సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడు అని అంటాడు. ఎంత చక్కని మాట ఇక్కడ మనం ప్రాక్టీస్ దెమ్ అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, చేయుడి అనేటటువంటి మాట it is a continuous action. అది కొనసాగింపబడవలసినటువంటి ప్రక్రియ, అంతేకాని కొన్ని రోజులు చేసి ఆపేటటువంటిది కాదు. It's a kind of repetition. అది చేస్తానే ఉండాలి అంతే, ఎప్పటి వరకు చనిపోయేదాకా చేస్తానే. కాబట్టి ఇక్కడ కేవలం వాక్యం వినడము ప్రాముఖ్యం కాదు, దాన్ని అనుసరించి చేయడం. పౌలు ఎంత ధైర్యంగా చెప్తా ఉన్నాడు, నన్ను పోలి నడుచుకునడి అని అక్కడ అన్నాడో, ఇక్కడ మీరు నన్ను చూచితిరు అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఎంత ధైర్యం అనేది. కాబట్టి ఇటువంటి ఆత్మీయ స్థిరత్వం మనం కలిగి ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నటువంటి విషయం, కృతజ్ఞతా భావము కలిగి ఉండాలి. దేవుని యొక్క దృష్టికోణముతో అటువంటి ఆలోచన గలవారమై ఉండాలి. ఇక్కడ ఆయన యొక్క స్టాండర్డ్స్కి విధేయత గలవారమై ఇక్కడ స్పష్టంగా మనం అనుసరించడం, క్లియర్గా ప్రాక్టికల్ అప్లికేషన్ అంటే మన యొక్క జీవిత ప్రవర్తనలో, జీవిత విధానములో ఆ వాక్యాన్ని మనము చూపించాలి. ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవ, ఈ ఆత్మీయ స్థిరత్వములో మేము ఏ విషయాల్లో వెనకబడిపోతున్నామో అయ్యా మాకు ఇక్కడ చూపించబడుతున్నప్పుడు అట్టి విషయాలపై దృష్టించి తండ్రి మేము గ్రహించుకొనడానికి మీ కృపలో భద్రపరచు. అయ్యా ఎట్టి రీతిలో మేము ఆత్మీయ స్థిర, పౌలు అయ్యా తన యొక్క ఆత్మీయ స్థిరత్వాన్ని చూపిస్తూ కృతజ్ఞత, అయ్యా తన పరిస్థితి ఎంత తండ్రి వ్యతిరేక స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఆనందాన్ని సప్రెస్ చేయలేకపోతా ఉన్నాడు. ఆయన ఎంత కృతజ్ఞతా భావం మీకు కలిగి ఉంటా ఉన్నాడు. అట్లాగే ఈ ఫిలిప్పీ సంఘాన్ని కూడా అట్టి కృతజ్ఞతా భావం కలిగి ఉండమంటా ఉన్నాడు. అయ్యా నిజముగా మాకు కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ఎప్పుడూ తండ్రి దేవా ఉండేవే. అయినప్పటికీ కూడా అయ్యా కృతజ్ఞతా భావము గలవారమై మీ విన్నపములు విజ్ఞాపనములు దేవునికి తెలియజేయడం, దేన్ని గురించి చింతపడకుడని చెప్తూ ఇటువంటి ధైర్యపు గల మాట మాకు అందిస్తా. అయ్యా ఇంత ఎరిగి ఉండి ఇంకా మేము కృతజ్ఞత లేని వారమైతే వ్యర్థులమైపోతాము. అట్లాగే నీ దృష్టికోణముతో ఆలోచించడం, అయ్యా నిజముగా తండ్రి ఏవి సరైనవో తండ్రి దేవా, ఏవి మంచివో మా హృదయాలకు తండ్రి దేవా, ఏవి అయా వాక్యానుసారమైనవో కావో తెలుసుకోగలిగేటటువంటి ఆ స్పృహ ఖచ్చితముగా మేము వాక్యమును ప్రతిరోజు ధ్యానము చేసినప్పుడే దాన్ని గ్రహించగలుగుతాం.
అయ్యా, ఇటువంటి దృష్టికోణము మేము అలవర్చుకునడానికి మీ కృపలో భద్రపరచు. అట్లాగే తండ్రి దేవా, నీ యొక్క స్థితిగతులకు పూర్తిగా విధేయత గలవారు. అయ్యా, ఇక్కడ మీరు స్పష్టంగా చెప్తున్నటువంటి మాట అనుసరించడము, వాటిని చేయుడి అని ఏదైతే పౌలు చెప్తా ఉన్నాడో, నేను మీకు ఏవి చెప్పానో, ఏవి మీరు విన్నారో, మీరు నా యందు ఏది చూచితిరో వాటిని చేయుడి అంట. అప్పుడు దేవుని యొక్క సమాధానము మీకు తోడై ఉండును అంట. అయ్యా, మేము ఆ చివరిది ఒక్కటే పట్టుకుంటాం, కానీ ముందుది మేము చేసేవారముగా మేము. కానీ ఇక్కడ స్పష్టంగా చేయాలని హెచ్చరిస్తున్నప్పుడు తండ్రి దేవా, అట్టి వాటిని ఆత్మీయ స్థిరత్వమును మేము పొందుకోవాలంటే ఇట్టి వాటి మీద మా దృష్టి నుంచి ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకోవడమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.